కాలభైరవాష్టమి విశిష్టత. కాలభైరవుడు అనే పేరులోనే అనంతమైన శక్తి దాగి ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఆయన ప్రతిమలు కూడా కాలాన్ని శాసిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఆయన రూపం భయంకరంగా కనిపించినా తనని ఆరాధించిన వారి పట్ల ఆయన రక్షకుడిగా వ్యవహరిస్తూ ఉంటాడు. సాధారణంగా కాలభైరవుడి గురించి తెలియని వాళ్ళు ఆయనకి కాస్త దూరంగా ఉంటారు. నిజానికి ఆయన మహాశివుడి మరో రూపంగానే చెప్పాలి. సమస్త ప్రాణులను పరమశివుడు భైరవుడి రూపంలోనే తనలో లయం చేసుకుంటూ ఉంటాడు. భైరవుడి వాహనం పేరు కాలము అనే కుక్క. ఈ కారణంగానే ఆయనని అంతా కాలభైరవుడిగా పిలుస్తూ ఉంటారు. ఇక శివుడికి కాలుడు అనే పేరు కూడా ఉంది. కాలుడు నుంచి ఉద్భవించిన భైరవుడు కనుక కాలభైరవుడిగా ప్రసిద్ధి చెందాడు. నుదుటన విభూతి రేఖలు ధరించి నాగుపాముని మొలత్రాడుగా చుట్టుకొని కనిపిస్తాడు. గద, త్రిశూలం, సర్పం, పాత్ర చేతపట్టి దర్శనమిస్తూ ఉంటాడు. ఆయన ఆదేశానికి సిద్ధమన్నట్లుగా పక్కనే కుక్క కూడా దర్శనమిస్తూ ఉంటుంది. కాలభైరవుడికి ప్రత్యేక ఆలయాలు చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా శైవ పుణ్యక్షేత్రాల్లో క్షేత్రపాలకుడిగా కాలభైరవుడు కనిపిస్తూ ఉంటాడు. ముఖ్యంగా తూర్పు చాళుక్యులు నిర్మించిన శివాలయాల్లో క్షేత్రపాలకుడిగా కాలభైరవుడే దర్శనమిస్తూ ఉంటాడు. కాలభైరవ రూపాలు అనేకంగా ఉన్నప్పటికీ వారిలో అష్టభైరవులను విశిష్టమైన వారిగా చెప్తూ ఉంటారు. అరసవెల్లి వంటి పుణ్యక్షేత్రాల్లో ముందుగా కాలభైరవుడిని దర్శించిన తర్వాతే ప్రధాన దైవాన్ని దర్శిస్తూ ఉంటారు. అంతటి శక్తి సంపన్నుడైన కాలభైరవుడు ఉద్భవించిన మార్గశిర బహుళ అష్టమి రోజుని కాలభైరవాష్టమిగా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున చాలామంది ఆయన అనుగ్రహాన్ని కోరుతూ కాలభైరవ వ్రతం చేస్తూ ఉంటారు. దగ్గరలో గల కాలభైరవ ఆలయాల్లో స్వామికి అభిషేకాలు నిర్వహిస్తారు. లేదంటే శివాలయాల్లోనే పూజాభిషేకాలు జరుపుతారు. ఆలయంలో పూజను పూర్తి చేసి గంటధ్వని చేస్తూ శంఖం పూరిస్తారు. భైరవుడి వాహనమైన కుక్కకి పెరుగన్నం, తీపి పదార్థాలను నైవేద్యంగా పెడతారు. ఇక కొంతమంది ఇదే రోజున పితృకార్యాలను కూడా నిర్వహిస్తూ ఉంటారు. కాలభైరవుడి ఆగ్రహానికి దూరంగా ఆయన అనుగ్రహానికి దగ్గరగా ఉండడం వలన విషబాధలు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున భక్తులు కాలభైరవుని ఆలయాన్ని దర్శించి పూజిస్తారు. ఆయన శివుడు మరియు పార్వతీదేవి ఆలయాలన్నింటికీ రక్షకుడిగా ప్రసిద్ధి చెందారు. ఈ సంవత్సరం కార్తీక మాసం కృష్ణ అష్టమి తేదీ నవంబర్ 11, 2025 మంగళవారం రాత్రి 11:08 ప్రారంభమై నవంబర్ 12, 2025 బుధవారం రాత్రి 10:58 ముగుస్తుంది. ఈ ఏడాది నవంబర్ 12, 2025 బుధవారం నాడు కాలభైరవ జయంతిని జరుపుకోవాలి. భైరవ అష్టమి ఆదివారం లేదా మంగళవారం భైరవుడికి అంకితం చేయబడిన పవిత్రమైన వారపు రోజులలో వస్తే ఆ రోజు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. విజయం, సంపద, ఆరోగ్యం మరియు అడ్డంకుల తొలగింపు కోసం భైరవను ప్రత్యేకంగా పూజిస్తారు. భైరవాష్టమిని ఆచరించడం ద్వారా ఒక భక్తుడు పాపం మరియు మరణ భయం నుండి విముక్తి పొందుతాడు. ఒకసారి బ్రహ్మ శివుడిని అవమానించాడు మరియు అతని ఐదవ తల శివుడిని ఎగతాళి చేస్తూ నవ్వింది. శివుడి నుంచి కాలభైరవుడు బయటికి వచ్చి బ్రహ్మ ఐదవ తలను చీల్చాడు. విష్ణువు ప్రార్థన మేరకు శివుడు బ్రహ్మను క్షమించాడు. భైరవ అష్టమి, భైరవ జయంతి, కాలాష్టమి మరియు కాలభైరవ జయంతి అని కూడా పిలుస్తారు ఈ పర్వదినాన్ని. ఇది భైరవుని యొక్క భయంకరమైన రూపాన్ని తెలియజేస్తుంది. ఇది హిందువులకు పవిత్రమైన దినం. ఈ రోజున కాలభైరవ అష్టకాన్ని తప్పకుండా పఠించాలి. ఇది మన పాపాల పరిణామాల నుండి మనల్ని చెడు కర్మల నుండి విముక్తి చేస్తుంది. రాహుకేతు మరియు శని దోషాల ప్రతికూల ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది మన జీవితంలోని దీర్ఘకాలిక సమస్యలను మరియు కష్టాల నుండి ఉపశమనాన్ని కలుగజేస్తుంది. కాలభైరవ అష్టకం వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే నా ఛానల్లోని వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.